రాష్ట్రంలో కొత్తగా ప్రభుత్వం బిఆర్ఎస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ప్రజల కొరకు వచ్చిన ప్రకల్పాలు పలికి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రంలోని మహిళలకు మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పరిపాలన చేస్తుంది షాద్ నగర్ లో అనే మహిళ దళిత మహిళను అర్ధరాత్రి పూట పోలీసులు తీసుకెళ్లి వాళ్ళ చిన్న కొడుకు పదమూడు సంవత్సరాల వయసున్నటువంటి కొడుకు ముందట బట్టలిప్పి తన భర్తకు సంబంధించిన నెక్కరేసి ఆమెను పూర్తిగా అర్ధనగ్నంగా చేసి ఆమెను నేల మీద స్ట్రెచ్ చేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించి హింసించడం అనేది అత్యంత క్రూరమైన చర్య ఇది ఇది సమస్త తెలంగాణ మహిళా లోకానికే కాదు యావత్ భారతదేశానికి పోలీసు వ్యవస్థ వల్ల పోలీసుల వల్ల జరిగినటువంటి అన్యాయంగా లేదా ఈ అకృత్యాన్ని ప్రతి పౌర సమాజం చాలా దారుణంగా ఖండిస్తుంది అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇది అవమానకరం పోలీసు వ్యవస్థకు సిగ్గుచేటుగా వ్యవహరించినటువంటి రామిరెడ్డి సిఐ రామిరెడ్డిని వెంటనే ఆయనను పదవి నుండి తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఆ సంఘటన మీద ఒక సిట్టింగ్ జడ్జి తోటై విచారణ జరిపించాలి అదే విధంగా ఇప్పటి వరకు పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు బాధిత మహిళ కనబడట్లేదు మరి బాధిత కుటుంబం పారిపోయిందని చెబుతున్నారు మరి భారతదేశం నుండి పారిపోయిందా లేకుంటే విదేశాలకు వెళ్లిపోయి ఎక్కడైనా వాళ్ళు వాళ్ళేమన్నా అంతర్జాతీయ క్రిమినల్సా వాళ్ళు ఎందుకు దొరుకుతలేరు పోలీసులే కావాలని వాళ్లను ఎక్కడో దాచిపెట్టి వాళ్లకు వాళ్ళ సత్యాన్ని ఎక్కడ బయటికి తీసుకొస్తారో ఈ రామ్ రెడ్డి మీద ఎక్కడ ఈ అజాత్యానికి పాల్పడిన రామ్ రెడ్డిని మొత్తం ఉద్యోగం నుండి తీసేయాలని పౌర సమాజం డిమాండ్ చేస్తోన్న భయానికి ఇవాళ వాళ్ళను దాచిపెట్టారని మేము భావిస్తున్నాం అంతేకాదు ఎఫ్ఐఆర్ నమోదు చేయకపోవడానికి కారణం ఏంటిది ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు ఎంత దారుణమైన విషయం నిజంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు న్యాయం చేయడమే కాంగ్రెస్ మాట్లాడుతున్నటువంటి మాటల సారాంశం అయితే తెలంగాణ మహిళలకు ఇప్పటి వరకు ఏ రకంగానూ న్యాయం చేయలేదు అగాయిత్యం జరిగిన వెంటనే చర్య తీసుకోవాల్సినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఆయన మీద జస్ట్ సస్పెండ్ చేసి చేతులు దులుపుకోవడం కాదు వెంటనే సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించి ఆయన ఉద్యోగం నుంచి వెంటనే తొలగించి ఈ వాళ్లకు దళిత మహిళలకు అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళల ఆత్మ గౌరవానికి రక్షణగా మేము ఉన్నామని చెప్పి రేవంత్ రెడ్డి తెలియజేయాల్సిన అవసరం ఉంటుంది విధంగా బహుజన్ సమాజ్ పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తున్నాం బహుజన్ సమాజ్ పార్టీ ఏదైతే అంబేద్కర్ గారి విచారధారను ముందుకు తీసుకొని వెళ్తుందో పులే గారి ఆలోచన ముందుకు తీసుకుని వెళ్తుందో ఈ దేశంలో ఉన్నటువంటి బహుజనులందరికీ అనగారిన ప్రజలందరికీ రక్షణగా నిలబడే ఒక పార్టీగా వాళ్ళ తరఫున పోరాటే పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాము ఈ రిజర్వేషన్లను వాడుకొని రిజర్వేషన్లను వాడుకొని చదువుకున్నటువంటి మేధావులు కావచ్చు ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీలు కావచ్చు ఖచ్చితంగా ఇప్పటి వరకు చట్ట సభలలో స్పందించకపోవడం దుర్మార్గమైన చర్యగా మేము బహుజన్ సమాజ్ పార్టీ భావిస్తుంది మీరు వెంటనే ఎమ్మెల్యేలారా ఎంపీలారా రిజర్వేషన్ల నుంచి రిజర్వేషన్లు వాడుకొని గెలిచినటువంటి మీరు చట్ట ఇప్పటికీ మీ నోరు మెదక్కుపోవడాన్ని ఈ సమాజం తప్పుపడుతుంది వెంటనే మీరు సవరించుకొని చట్ట సభలలో మీరు మాట్లాడడం కానీ ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడడం కానీ గవర్నర్ దగ్గర మాట్లాడడం కానీ చేసి ఆ సీఐని వెంటనే పదవి నుంచి ఉద్యోగం నుంచి తొలగించే చర్య చేపట్టినట్టయితే మేము ఇంతకుముందు మా రాష్ట్ర కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శేఖర్ గారు చెప్పినట్టుగా మేము డీజీపీ ఆఫీసును భారీ ఎత్తున ముట్టడించడం మాత్రమే కాదు మీ ఇండ్లను కూడా ఎమ్మెల్యే ఎంపీల ఇళ్లను కూడా ముట్టడి చేసి రానున్న రోజులలో మిమ్మల్ని మళ్లీ ప్రజలు అసహించుకునే విధంగా మేము కార్యక్రమం చేపడతామని తెలియజేస్తున్నాం మీకు నిజంగా నైతిక విలువలుంటే రేవంత్ రెడ్డి గారు మీరు ప్రజా పాలకులే అంటే మీరు అని పేరు పెట్టుకోవడం కాదు ప్రజా పాలకులు చెప్పుకోవడం కాదు ప్రజలు ఈ రోజు అర్ధరాత్రి వేర అగాయిత్యాల గురైతే థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే మీరు స్పందించకపోవడానికి వీరు ప్రజా కట్టకు అని పేరు తెచ్చుకునే ప్రమాదం ఉన్నది వీటి వెంటనే సిఐ రామరెడ్డి గారిని పదవి నుండి తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం